నమస్తే, ithihasam కార్యక్రమానికి స్వాగతం. ఇతిహాసంలో ఇంతవరకు మనం చరిత్ర కలిగిన ఆలయాల గురించి ఎన్నో విషయాలు చెప్పుకుంటూ వచ్చాం. ఈరోజు మరి మనం భద్రాచలం గురించి, అలాగే vontimitta ఏదైనా సరే ఒక ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే శ్రీరామనవమి రాబోతుంది కాబట్టి ఆ రాముడి గురించి తెలుసుకోవడం కూడా మనకి ముఖ్యమే కదా సార్. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, భద్రాచలం అనగానే మనకి రాముడు, లేదా రాముడు అనేటప్పటికీ భద్రాచలం ఇలా గుర్తొస్తూ ఉంటాయి. మరి అలాంటిది ఇంకేదైనా ఆలయం ఉందా సార్?
ఉందమ్మా. మీరన్నది ముమ్మాటికి నిజం. ఏమిటి అంటే మనకి ఎప్పటి నుంచో రామాయణ కాలం నుంచి భద్రాచలం ప్రాంతంలో అటు పర్ణశాల, ఆ తర్వాత రాముడు కొలువై ఉన్నటువంటి ఆలయం ఈ భద్రాచలంగాను, ఆ రోజుల్లో అబుల్ హసన్ తానిషా కాలంలో కంచర్ల గోపన్న అని భక్త రామదాసు ఆలయాన్ని నిర్మించటం, ఆయన ఆలయాన్ని నిర్మించడానికి పూనుకొని డబ్బులు లేకపోతే ప్రభుత్వ ఖజానాలోని డబ్బును వాడుకోవటం, అలా వాడుకున్న విషయం రాజుకు తెలిసి ఆయన్ని శిక్షించాలనుకోవటం, శిక్షించటానికి ఆయన్ని గోల్కొండకు తీసుకొచ్చి కారాగారంలో బంధించటం, బంధించినప్పుడు అనుక్షణం అనునిత్యం నిద్రాహారాలు మానేసి రాముణ్ణే తలుచుకున్న భక్త రామదాసుకు కలలో రాముడు కనిపించి, రామదాసు గోపన్న అనేవాడు, గోపన్న నువ్వేమీ బాధపడకు, ఇదిగో నువ్వు ఎంత ధనాన్ని ప్రభుత్వ కోశాగారం నుంచి తీసుకొని ఈ ఆలయాన్ని నిర్మించావో అంత ధనము నీకు ఇస్తున్నాను. ఆ ధనాన్ని నువ్వు మీ ప్రభువులకి అప్పగించు, చెరసాల్లో నుంచి బయటకు వచ్చేస్తావు అని చెప్పి ఆయన అంతర్ధానం అవుతాడు అని మనం వింటున్నాం. అదిగో అక్కడి నుంచి భద్రాచల రామదాసు ద్వారా భద్రాచలానికి చాలా పేరు వచ్చింది. ఆ ఆలయం అంటే నిర్మించబడింది కేవలం 1680 ప్రాంతాలు అని అనుకుంటే మనం అంతకు ముందు కూడా ఆ ప్రదేశానికి ఒక రామాయణంతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో ప్రజల మనుషుల్లో రాముడున్నాడు, భద్రాచలం కూడా ఉంది. ఆలయం మాత్రం అప్పుడు కట్టబడింది. దాని తర్వాత ఏమైంది, ఇంతటి ప్రశస్తమైనటువంటి రాముని ఆలయం అయోధ్య వెళ్ళాలంటే మనం వెళ్ళలేము, సాకేతపురం వెళ్ళాలంటే వెళ్ళలేము, మిథిలా నగరం వెళ్ళాలంటే వెళ్ళలేము. కానీ రాముడు నడయాడిన భద్రాద్రిని మన చెంతలోనే ఉంది. మనం ఒక్క రోజులో వెళ్ళి దర్శించుకొని తరించి పులకించిపోవచ్చు అని తెలుగు ప్రజలంతా కూడా గోదావరి తీరంలో ఉన్న భద్రాద్రిని దర్శించి తన్మయం చెందినటువంటి రోజులు ఎన్నో. అదిగో అలా ప్రశస్తిగాంచిన అలాంటి ఆలయం 1960 తరువాత పునరుద్ధరణకు నోచుకుంది. ఆ తర్వాత అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కదా, వాళ్ళు ఏం చేశారంటే భద్రాద్రి రాముని కళ్యాణోత్సవాన్ని శ్రీరామనవమి సందర్భంగా ప్రభుత్వ లాంఛనాలతోనే నిర్వహిస్తాం అని తీర్మానించి ప్రతి సంవత్సరం తలంబ్రాల నాడు ముఖ్యమంత్రి వర్యులు ఎవరుంటే వారు భద్రాచలం వేంచేసి పట్టు పీతాంబరాలు, ముత్యాల తలంబ్రాలను నెత్తి మీద ధరించి వారికి అర్పించటం ఒక ఆనవాయితీగా వస్తుంది.
అవును.
అయితే ఇటీవల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయింది.
అవును.
ఒకటి తెలంగాణ కొత్త రాష్ట్రం, అటు ఆంధ్రప్రదేశ్ అదే పేరుతో తీరాంధ్ర సీమాంధ్రకు పరిమితమైంది.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ మరి విడిపోవటం ఎప్పుడు విడిపోయింది? జూన్లో విడిపోయింది. అంటే అంతకుముందు 2 నెలల క్రితం శ్రీరామనవమి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాద్రి దగ్గరే జరిగింది.
ఒకటి అయిపోయింది.
ఎలా చేయాలి అని తట్టలేదు, వెంటనే ఎవరికి తట్టలేదు. రాష్ట్రం విడిపోయింది కానీ మనకు భద్రాద్రి లేదనేది తట్టలేదు. కానీ జనవరి ఫిబ్రవరి వచ్చేతలకి అంతకుముందు ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వ లాంఛనాలతో భద్రాద్రికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని నిర్వహించేవాళ్ళు కదా. ఎక్కడ నిర్వహించాలి అన్న ప్రశ్న అప్పుడు అటు ప్రభుత్వాన్ని పాలకుల్ని కూడా ఆలోచింపజేసింది. ఆలోచింపజేస్తే రాముడికి ఆలయం కావాలి, ఆ ఆలయం విశాలంగా ఉండాలి, అక్కడ ప్రభుత్వ లాంఛనాలతో
అవును. చేసుకునే విధంగా ఉండాలి, జరగాలి.
కళ్యాణం, శ్రీరామనవమి కళ్యాణం జరిగేటప్పుడు చాలామంది వస్తూ ఉంటారు, అన్నిటికీ అనువైంది కావాలి, చరిత్ర కలిగింది కూడా కావాలి అని ఆలోచిస్తే ఆశ్చర్యకరం ఏమిటంటే కడపకు దగ్గరగా ఉన్నటువంటి vontimitta గుర్తుకొచ్చింది ప్రభుత్వానికి.
అవును, భక్తులు.
ఆహా, ఇంకేం మనకు లేకుండా పోలేదు కదా, మనకు కూడా ఒక ఆలయం ఉంది. భద్రాద్రి పరమ పావన పుణ్యక్షేత్రం. అలాంటి పరమ పావన పుణ్యక్షేత్రం మనకు vontimitta లో కూడా ఉంది అని. అంటే ఇది కడప తిరుపతి వెళ్ళే మార్గంలో కడప నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఒక రోడ్డు మలుపు తిరుగుతుంది. ఆ మలుపు తిరిగేదానికి ఎడం వైపున ఎత్తైన గోపురం, బయట ప్రాకార మండపం, అవి రెండు కూడా మీరు బస్సులో పోయినా కారులో పోయినా లేక విడిగా పోయినా ఎలా పోయినా కూడా మిమ్మల్ని ఒక్క నిమిషం నిశ్చేష్టలను చేసే శిల్పకళా సౌందర్యాన్ని తిలకించరా అని ప్రశ్నిస్తున్నట్టుగా ఉంటాయి ఆ కట్టడాలు, శిల్పాలు.
మరి vontimitta గురించి ఏమైనా కథనాలు ఉన్నాయా సార్?
vontimitta కి ఉన్నాయి. అంటే గమ్మత్తు ఏమైందంటే భారతదేశం మొత్తం మీద కూడా ఒక జాతీయ భావాన్ని తీసుకురావాలి అంటే కల్చరల్ ఫ్యాబ్రిక్ అంటారు దాన్ని. మనకు చరిత్రపరంగా వద్దాం మనం. ఏమైందంటే రెండు రకాలు భారతదేశానికి సంబంధించి సంస్కృతిలో బాగా ముడిపడిన అంశాలు ఇతిహాసం, ఇతిహాసాలు అంటాం కదా మనం, పురాణాలు, ఇతిహాసాలు.
అవును సార్.
చరిత్ర అది మరో కోణంలో చూడాలి. ఈ రెండు కూడా పెనవేసుకుపోయాయి భారతీయ జనజీవన విధానంలో. ఇక్కడే కాకుండా మళ్ళీ దక్షిణ ఆగ్నేయాసియా దేశాల్లో కూడా ఇదే సంస్కృతి అలా పోయింది, పాకింది, ప్రజల జీవన విధానంలో భాగమైంది కదా. ఆ నేపథ్యంలో దీన్ని ఆలోచిస్తే ఈ ప్రతి ఊర్లో కూడా భారతదేశంలో ఇలా జాతీయ భావం రావాలి అంటే కైలాస్ ఫర్ ఎగ్జాంపుల్. ఆ కైలాస్ పర్వతం ఏమిటి? పరమశివుడు ఉన్నటువంటి ప్రదేశం. ఆ కైలాస్ అనేది భారతదేశం అంతా తెలియాలి అంటే శివపురాణంలో కైలాసాన్ని గురించి అద్భుతమైన వర్ణనలు ఉన్నాయి. అలాగే రావణాసురుడు తన మొర ఆలకించలేదని ఆ శివుడిని ఒక్కసారిగా కైలాస పర్వతాన్ని
అలా కుదిపిన సమయాన్ని కదిపేసిన.
అలా కదిపేసినటువంటి సంఘటన ఉందే. మరి ఈ సంఘటన భారతదేశం అంతా కూడా తెలిసింది కదా. ఇదిగో ఇలా ఇతిహాసాలు ఏమైనాయి అంటే ఇటు మీకు ఉత్తరప్రదేశ్లో తెలిసింది, ఉత్తరాఖండ్లో తెలిసింది, పశ్చిమ బెంగాల్లో తెలిసింది, గుజరాత్లో తెలిసింది, మధ్య భారతంలో తెలిసింది, రామేశ్వరంలో కూడా తెలిసింది. తద్వారా ఏమైంది తెలుసా? రామాయణం అందరినీ ఒక్కటిగా చేసింది, మహాభారతం అందరినీ ఒకటిగా చేసింది. అలాగే బుద్ధ భగవానుడు, వర్ధమాన మహావీరుడు వాళ్ళు కూడా వాళ్ళ అత్యంత నైతికత కలిగిన ప్రవర్తన నియమావళిని అందించినటువంటి ఒకరు తీర్థంకర్లు, మరొకరు బుద్ధ భగవానుడు కదా. వాళ్ళు కూడా వాళ్ళ గాథలు కూడా భారతదేశం అంతా కూడా సమైక్యతని, సామరస్యాన్ని జొప్పించటానికి కృషి చేశాయి. ఈ నేపథ్యంలో ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పురాణ ఇతిహాసం ఇక్కడే జరిగింది అని చెప్పటానికి అనేక కథలు గాథలు వాటంతటవే అల్లుకుపోయాయి. అదిగో అలా అనుకున్న అనేక గాథల్లో మనం ఇందాక భద్రాచలంలో పర్ణశాల అన్నాం. పర్ణశాల దగ్గర శివుని రాముడికి ఒక బంగారు లేడి కనిపించితే సీతకి ఆ బంగారు లేడిని తీసుకురండి అని అన్నప్పుడు రాముడు బయటకు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆయన ఏదో ఒకసారి కొంచెం ఆ రాముడికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి ఉంది అని అనుకున్నప్పుడు లక్ష్మణుడు కూడా వెళ్ళవలసిన నేపథ్యంలో పర్ణశాల బయట లక్ష్మణుడు ఒక గీత గీస్తాడు. ఆ గీతను దాటి బయటకు రావద్దు వదిన గారు అని అలా చెప్పి వెళ్తాడు కదా. అయినా సరే ఆయన రావణాసురుడు ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి భిక్ష స్వీకరించడానికి వస్తే నేను అది దాటకూడదు కదా అన్న భావంతో దాటటానికి లేదు, ఎందుకంటే అక్కడ గీసిపోయాడు.
అవును.
కానీ ఆవిడ ఏం చేసిందమ్మా, నేను అక్కడికి రాలేను, నువ్వే రావాలి అన్నప్పుడు దాటే తలికి ఆయన సీతను అపహరించుకు వెళ్ళాడు అని ఒకటి ఎంత కథ అది. అది భారతదేశం అంతా కూడా విస్తరించింది. ఇది ఎక్కడ జరిగింది అంటే భద్రాద్రి దగ్గర ఉన్న పర్ణశాలలోనే జరిగిందంటమే. ఇదిగో ఇలా ఇదిగో ఈ vontimitta కు కూడా కొన్ని కథలు గాథలు ఉన్నాయి, ఆసక్తికరంగా ఉంటాయి. అవి ఏమిటంటే vontimitta ఒక రకంగా ఆలోచిస్తే అది మిగతా ప్రాంతం కంటే కొద్దిగా మేడంటే ఎత్తుగా ఉంటుంది అన్నమాట. పల్లం మేడు అంటాం కదా, అది మామూలుగా అనుకోవటానికి పనికొస్తుంది. కానీ అసలు ఈ vontimitta అనేది ఎలా వచ్చింది అంటే మీకు విజయనగర సామ్రాజ్య మొదటి పాలకులైన హరిహరరాయలు, బుక్కరాయలు వాళ్ళు ఏం చేశారు, ఈ ప్రాంతాన్ని వాళ్ళ అధీనంలోకి తెచ్చుకున్నప్పుడు అటు ఉదయగిరి ఇవన్నీ కూడా తిరిగారు కదా వాళ్ళు, సిద్ధవటం ఈ ప్రాంతాలకు వచ్చినప్పుడు వాళ్ళు అలాగే వచ్చేటప్పుడు సేద తీరటానికి ప్రదేశం ఎక్కడ ఉంది కదా అని చూస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో చుట్టూ అడవి ఉంది.
అయ్యా ఇక్కడ మీరు ఉండొచ్చు అని అనుకోవటానికి స్థానికంగా ఇద్దరు బోయలు కనిపించారు వారికి. వాళ్ళ పేరు బోయ కమ్యూనిటీ అంటాం కదా, వాళ్ళలో ఒక అతని పేరు వంటడు, ఇంకొక అతని పేరు మిట్టడు. సో వంటడు మిట్టడు వీళ్ళిద్దరు ఏం చేశారు, రాజులు వచ్చారని తెలుసుకొని వాళ్ళు అడిగారు, అయ్యా మేము ఇక్కడ విశ్రాంతి తీసుకోవాలి, ఎక్కడ బాగుంటుంది అని అడిగితే, ఓ ఎక్కడైనా బాగుంటుంది అన్నారు. అందులో రాజులు వచ్చారు, రండి మీకు అనువైన ప్రదేశం చూపిస్తాము అని తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ వీళ్ళకి నీళ్లు కరువుగా ఉంది కదా, అయ్యా మీరు వచ్చారు కదా, ఇదిగో ఇక్కడ ఒక తీర్థం ఉంది, దీన్ని రామతీర్థం అంటారు, ఈ నీళ్లు మీరు తాగి హాయిగా ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అని చెప్పారు. అయితే ఆ నీళ్లు కొద్దిపాటిగా ఉన్నాయి, మరి మిగతా జనానికి నీళ్ళు ఎక్కడివి అని అడిగారు. లేవు అయ్య గారు, వీటినే తీసుకోవాలి మేము, ఎండిపోతే కూడా ఏం చేయలేము అనే తలకి అప్పుడు బుక్కరాయలు హాయిగా అక్కడ పెద్ద సముద్రం లాంటి చెరువును తవ్విస్తాడనమాట ఈ రామతీర్థం పక్కనే. అది ఒకటి అయింది. అది అయిన తర్వాత వీళ్ళు అంటారు, అయ్యా మేము అడక్కతలికే మీరు చెరువును తవ్వించారు కదా, మీరు ఇక్కడ ఒక రామాలయం నిర్మిస్తారా అని అడిగారు పాపం. అడిగిన తర్వాత వాళ్ళు అప్పటికప్పుడుగా ఆయన ఒంటి రాతిపై ఈ రాముని విగ్రహాన్ని చెక్కించి అక్కడ ప్రతిష్ఠించి ఆలయాన్ని కూడా నిర్మించాడు. కానీ ఆ ఆలయం పేరు మా ఇద్దరి పేరుతో కొనసాగాలయ్యా అని అడుగుతారు. మళ్ళీ అడిగినప్పుడు అలాగే నేను బుక్కరాయలు సమాధానం ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి వంటడు మిట్టడు వాళ్ళిద్దరి పేరు మీద ఈ ఆలయానికి vontimitta ఆలయం అని పేరు వచ్చింది. నిజానికి అది కోదండరామాలయం. హైదరాబాద్లో బిర్లా మందిర్ అంటాం మనం. నిజంగా ఆ మందిర్ ఎవరిది? బాలాజీది, వెంకటేశ్వర స్వామిది.
అవును.
కానీ బిర్లా మందిర్ అని పేరు పడిపోయింది. ఇది కూడా అలాగే vontimitta ఆలయం అని పేరు వచ్చింది. కానీ అది కోదండరామస్వామి దేవాలయం vontimitta అనేది వావిలకొలను సుబ్బారావు గారని అదే ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మహనీయుడు ఆయన. ఆయన్ని ఆంధ్ర వాల్మీకి అంటారు. ఆయన వాల్మీకి సంస్కృత రామాయణాన్ని తెలిగించి అత్యద్భుతంగా మందరం అనేటువంటి ఒక చక్కటి వ్యాఖ్యానాన్ని అందించారు. ఇలా ఒక కథ ఇదైతే మరో కథ కూడా ఉంది. అదేమిటంటే రామాయణానికి ముడిపడింది. అదేమిటి? ఒకప్పుడు వీళ్ళు అరణ్యవాసంలో ఉన్నప్పుడు రాముడు, లక్ష్మణుడు, సీత అలాగే నడుచుకుంటూ వస్తే ఈ సీతాదేవి బాగా దాహంగా ఉంది రామ అని అడిగిందని. అడిగితే రాముడు వెంటనే తన బాణాన్ని ఎక్కుపెట్టి భూమిని సంధించి ఒక్కసారి పైకి పెళ్ళుబికే ఒక బుగ్గను సృష్టించాడని, అక్కడి నుంచి ఆ నీరు నిరంతరంగా పారుతుందని, రాముని బాణం ద్వారా వచ్చినటువంటి నీళ్లు తీర్థం కదా, అది రామతీర్థం అనే పేరు వచ్చిందని.
రామతీర్థమే.
మరి తనకు కూడా దాహమైంది కదా, లక్ష్మణుడు ఏం చేశాడు? అయ్యో అది వదిన గారి కోసం పెట్టింది కదా, వదినంటే కన్నతల్లి కదా, నాకు కూడా దాహం వేస్తుంది, కానీ అక్కడికి మనం వెళ్ళకూడదు అని తాను ఒక బాణం తీసి ఆయన కూడా సంధించి నీటిని మరో బుగ్గను బయట తీసుకొచ్చాడు. దాన్ని లక్ష్మణ తీర్థం అంటారు. చూసారా, వంటడు మిట్టడు అదొక గాథ. రెండు, ఈ రామతీర్థం, లక్ష్మణ తీర్థం ఇదొక గాథ.
ఈ రామతీర్థం గురించి.
3 ఆంధ్ర వాల్మీకి అని పేరుగాంచిన వావిలకొలను సుబ్బారావు గారు అక్కడ వాల్మీకి ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని హాయిగా ఈ vontimitta ఆలయాన్ని బాగు చేయటానికి కృషి చేశాడు. అంతేకాదు, ఇంకొక చిన్న కథ ఉంది. ఆయన స్వాతంత్ర సమర రోజుల్లో ఏమీ లేదు, ఈ ఆలయం ఇలా శిథిలమైపోయింది, ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రం ఇలా చిగిలిపోయి ఇలా ఉందేమిటి అని తాను ఊరూరు తిరిగి ఎలా తిరిగాడో తెలుసా మీకు? తాను ఒక కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, ఎండిపోయిన కొబ్బరి చెప్పునే భిక్షాపాత్రగా స్వీకరించి అటు కర్ణాటక, రాయలసీమ, తెలుగు నేలపై ఊరూరా తిరిగి వచ్చినటువంటి విరాళాలతో తాను అప్పటికే రాసిన పుస్తకాన్ని అమ్మగా వచ్చినటువంటి సొమ్ముతో అంతా కలిపి 2 లక్షల డబ్బుతో ఆయన శిథిలమైనటువంటి గోపురాన్ని, శిథిలమైన గర్భాలయం పైన ఉన్న విమానాన్ని, అలాగే ఆలయ పరిసరాలని బాగు చేసి అత్యంత సుందరతరంగా తీర్చిదిద్దిన మహనీయుడు వావిలకొలను సుబ్బారావు. ఆ సుబ్బారావు గారి వల్లే ఇటీవలి కాలంలో భద్రాద్రి అంతటి పేరును సంతరించుకుంది vontimitta దేవాలయం.
సార్, vontimitta ఆలయ చరిత్ర గురించి అయితే చాలా అద్భుతంగా చెప్పారు. అయితే మీరు ఇంకా అద్భుతంగా చెప్పేది అంటే ఆ శిలల గురించి, అక్కడ వాస్తుశిల్పం గురించి చెప్పండి సార్.
వాస్తుశిల్పం గురించి చెప్పే ముందు మనం ఆ వాస్తుశిల్పానికి ఆకారం అంటే నిలయం, ఆకారమైనటువంటి ఆ గోపురాన్ని ఎవరు కట్టించారు, అసలు గర్భాలయాన్ని ఎవరు కట్టించారో కొంచెం ప్రేక్షకులకి వివరిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ 14వ శతాబ్దంలో హరిహర రాయలు, బుక్కరాయలు ఈ ప్రాంతాల్లో పరిపాలించారో, ఈ హరిహర బుక్కరాయల్లో బుక్కరాయలు మాత్రం ఇక్కడ ఆలయం నిర్మించడానికి పూనుకున్నాడు. తన కాలంలోనే గర్భాలయం, దానిపైన విమానం, ముందు అర్ధమండపం, ఇంకా 2 నాలుగు కాళ్ల మండపాలు, దానికి ముందు ఇంకొక మండపం నిర్మించి ఒక్క గోపురం మాత్రం నిర్మించగలిగాడు ఆయన. అంతటితో ఆగిపోతే ఆ తరువాత అదే ప్రాంతంలో మీకు కడప పోగానే సిద్ధవటం అని అంటారు. సిద్ధవటం, ఆ సిద్ధవటం అనేది ఏమిటి, మీకు జ్యోతి సిద్ధవటం అని దానికి పేరు. మళ్ళీ ఇదే పెన్నా నది ఒడ్డున జ్యోతి సిద్ధవటం అంటారు, పెన్నా నది కాదు, బాహుదా నది ఒడ్డున. అయితే మీకు శ్రీశైలానికి ఉన్న 8 దారుల్లో సిద్ధవటం కూడా ఒక దారి అన్నమాట. అది అందుకని అది అంత ప్రసిద్ధి చెందింది. ఆ పక్కన సిద్ధవటంలో పరిపాలించేటువంటి విజయనగర సామంతులైన మట్లి రాజులు అంటారు. వాళ్ళ ఇంటి పేరు మట్లి, మట్లి రాజులు, మట్లి అనంత భూపాలుడు, మట్లి అనంతరాజు అంటారు. మీరు కడప దాటి కోడూరు దాటిపోతుంటే అనంతరాజుపేట అని రైల్వే స్టేషన్ వస్తుంది, అది ఆయన పేరు మీద నిర్మించినటువంటి ఊరే అనంతరాజుపేట.
మట్లి అనంతరాజు ఆయన చివరికి కొండ మీద అద్భుతమైన నిర్మాణాలు కూడా చేపట్టాడు తిరుమలలో. సో ఈ మట్లి రాజులు ఏం చేశారు అంటే, ముందు తరం వాళ్ళు తర్వాత తరం వాళ్ళు, అయ్యో మన ప్రాంతంలో ఉన్న రాముని ఆలయం కదా, ఇది ఎప్పుడూ 200 సంవత్సరాల ముందు మన పూర్వీకులైనటువంటి రాయల వంశీకులు నిర్మించారు, మనం మాత్రం ఏం తక్కువ చేద్దాం అని వాళ్ళు కూడా విశాలమైనటువంటి దాన్ని అందరూ కలిపి ఇప్పుడు 1000 కాళ్ల మండపం అని అంటారు. నిజంగానే 1000 స్తంభాలు లేవు అక్కడ, ఊరికి అంటారు 100 కాళ్ల మండపం అంటారు కొంతమంది జనరల్గా. అంటే దాని అర్థం ఏమిటంటే సువిశాలమైనటువంటి ఒక మహామండపాన్ని నిర్మిస్తారు, సభామండపం అంటారు దాన్ని. దాని ముందు ఒక ఎత్తైన గోపురం, అది మీ దాన్ని చూస్తే కప్పు వరకు రాయి, ఆ పైన మీకు సున్నం ఇటుకలతో నిర్మించి అత్యంత సుందరతరమైనటువంటి అనేక వందల దేవతామూర్తుల శిల్పాలతో పొందించి మనకు అందించిన మట్లి రాజులు పూజనీయులు. అలా అవి వచ్చాయి. ఇంకా లోపలికి వెళ్తే మీకు అనేక చిన్న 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 ఆలయాలు, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ప్రాకారానికి వెలుపల లోపల మండపాలు, వాటిని తిరుచుట్టుమాల అంటాం మనం. ఇలా ఆలోచిస్తే ఇక్కడ మీరు లోపలికి మనం ప్రవేశించేటప్పుడే ఆ గోపురంకి అటు ఇటు ఉన్నటువంటి అద్భుతమైన శిల్పం, కుంభపంజర స్తంభాలు, ఆ తర్వాత కోష్ట పంజరాలు, గంగా యమున శిల్పాలు, ఇంకా ద్వారపాలకులు జయ విజయులు, వీళ్ళంతా చూస్తే ఇంకా కూడా ఆలయ గోడల నిండా, అంటే గోపురం గోడల నిండా కూడా అనేక ధార్మిక శిల్పాలు ఉన్నాయి. ప్రవేశించగానే మీకు ఎదురుగా రమ్మని పిలిచేటువంటి అత్యంత విశాలమైన, మీకు ఇక్కడ హంపి విజయనగరంలో ఉన్నటువంటి విఠలాలయ మండపం ఎలా ఉంటుందో అది సప్తస్వరాలు మోగించేటువంటి ఆ 7 స్తంభాలను మోగిస్తే సప్తస్వరాల అద్భుతమైనటువంటి స్వరాలు ఈనుతాయని మనకు ప్రసిద్ధి కదా. అదిగో అలాంటి మండపమే నిర్మించారు. మెట్లెక్కి ఎత్తైన ఉపపీఠం, మెట్లెక్కి లోపలికి వెళ్ళటం, వెళ్ళిన తర్వాత బయట ఆ యాళ్ళి స్తంభాలు, లోపలికి వెళ్ళిన తర్వాత చిత్రకంఠ స్తంభాలు, ఇంకా అనివట్టి స్తంభాలు, అనేక రకాలైన స్తంభ విన్యాసం ఎలా ఉంటుందంటే మొత్తం విజయనగర సామ్రాజ్యంలో విలసిల్లిన వాస్తు శిల్పం అంతా కూడా ఇక్కడ ఒక చోట స్థానువై నిలిచిందా అన్నంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రవేశించిన తర్వాత ఒక్కసారి ప్రదక్షిణమై మళ్ళీ ఈ మండపంలోకి ప్రవేశించిన తర్వాత ఆ శిల్పాలని స్తంభాలని అణువణువు గాలిస్తుంటే మనం మనకున్న ఈతి బాధల్ని మర్చిపోయి అత్యంత ప్రశాంత చిత్తులమై మనకు మనం ఆనందించేటువంటి ఆ శిల్ప సౌందర్యానికి మంత్రముగ్ధులమవుతాం. మరొక విషయం చెప్పుకోవాలి మనం, ఏమిటి అంటే ఈ ఇక్కడ మీకు అన్ని చోట్ల ప్రతి ఆలయంలోనూ, అంటే రామాలయం అనగానే మనకి ఆంజనేయుడికి ఒక ఆలయం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఆంజనేయుడికి ఆలయం ఉండదు, అది ఆలయం బయట ఉంటుంది. ఎందుకు అని ప్రతి వాళ్ళకి ఒక సందేహం వస్తుంది. దానికి ఏం చెప్పారు అంటే, రాముడు అక్కడికి వచ్చినప్పటికి ఇంకా ఈయన హనుమంతుడు పరిచయం కాలేదు. హనుమంతుడు ఎప్పుడవుతాడు? ఆయన ఇక్కడి నుంచి కిష్కింద వెళ్ళిన తర్వాత కదా, ఇంకా కిష్కింద వెళ్ళలేదు.
వెళ్ళడానికి.
అందుకని ఇలా అర్చక స్వాములు కానీ స్థానాధిపతులు కానీ అక్కడున్న వాళ్ళంతా కూడా ఇక్కడ ఆంజనేయుడు ఎందుకు లేడు అంటే ఈ సమాచారాన్ని అందిస్తారు. ఇది కూడా హాయిగానే ఆసక్తికరంగానే ఉంది కదా. నిజమే, మరి రాముడు ఆంజనేయుడిని అప్పుడు కలవలేదు. కలవనప్పుడు మరి ఆంజనేయుడు ఎలా ఉంటాడు? ఉండకూడదు కదా.
అవును.
అదిగో అది ఇదొక గమ్మత్తైనటువంటి విషయం.
సార్, అంటే ఈ ఆలయం గురించి ఇంకేమన్నా విశేషాలు ఉన్నాయా సార్?
అయ్యో లేకే నేను చెప్పానే, మనం ఇందాక ఓన్లీ మండపంలోనే ఉన్నాం. మండపంలో అలా నేల నుంచి పై వరకు చూస్తుంటే శిల్పకళ విన్యాసంతో తొలతూగే అద్భుతమైనటువంటి వాస్తు శిల్పం మనల్ని ఆకట్టుకుంటుందన్నామే. అలా స్తంభాలపైన ఉన్న దూలాలు, దూలాల మీద ఉన్న శిల్పాలు, ఆ తర్వాత కప్పు దేనికి? వర్షం రాకుండా ఉండటానికి ఒక అమరిక.
అవును.
కానీ ఆ కప్పు అడుగున కూడా అత్యంత సుందరతరమైనటువంటి పద్మదళాలు, ఇంకా అనేక శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇది ఆనాటి శిల్పులు నిజంగా తమ ఉలులతో రాళ్లపై ఆడుకున్నారా అన్నంత నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఇక ముందుకెళ్తే ఇంకా మళ్ళీ గర్భాలయం, అర్ధమండపం, వాటి ద్వారాలు, ద్వారశాఖలు, కింద ఉన్నటువంటి అలంకార శిల్పం, పైనున్న గజలక్ష్మి మళ్ళీ మన్ని మరింత మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఈ ఆలయానికి ఉన్నటువంటి మరో విశేషం ఏమిటి అంటే కళ్యాణ మండపం. ఎందుకు రాముడి కళ్యాణం చేస్తారు? అది అసలు రాముడి కళ్యాణంతోనే అన్ని దేవాలయాలకు కూడా ఈ కళ్యాణం అనేటువంటి ఒక ఉత్సవం వచ్చిందన్నమాట. ఈ రాముని కళ్యాణ మండపం కూడా అంతే. మధ్యలో ఒక 4 స్తంభాలతో ఎత్తైన వేదిక మీద రాములు వారు సీతమ్మ కొలువై ఆనాడు హాయిగా వివాహ వేడుకలు ఒక అర్చక స్వామి వ్యాఖ్యాన నేపథ్యంలో జరుగుతూ ఉండంగా, మరి అర్చక స్వామి సీతమ్మ వారికి మంగళసూత్రం కట్టాలి కదా.
మంగళసూత్రం.
ఆ మంగళసూత్రం ఎక్కడిదనుకుంటున్నారు? ఇప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు టీటీడీ వారి సహకారంతో, ఎందుకు అంటే ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను వారు చేపట్టారు. చేపట్టింది ఎప్పటి నుంచి? 2015వ సంవత్సరం నుంచి. ఆ చేపట్టడంతో ఈ ఆలయం యొక్క దశ మారింది అని చెప్పాలి. అత్యంత జాగరూకతతో పరిసరాలను పరిశుభ్రంగా, ఆలయాలను ఆధ్యాత్మిక నిలయాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్వహిస్తున్నారు. మరో విశేషం ఏమిటి అంటే, మనం ఈ శ్రీరామనవమి కళ్యాణోత్సవం నాడు మాన్య ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే వారు ఆ రోజు అక్కడికి రావటం, విశేషంగా కేవలం తీరాంధ్రమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా రావటం, అత్యంత వైభవపేతంగా జరిగే కళ్యాణోత్సవాన్ని తిలకించి పులకించని వారు ఉన్నారా అని అనిపిస్తుంది.
ఆ లాంఛనాలన్నీ కూడా.
ఇసుకేస్తే రాలనంత భక్తజన సందోహం ఆ చుట్టుపక్కల ఒక విశాలమైన జనసంద్రాన్ని తలపిస్తోంది. ఇవి మరికొన్ని విశేషాల్లో కొన్ని మాత్రమే.
అయితే ఇప్పుడు ఈ ఆలయానికి ఉన్న ప్రాముఖ్యత అలాగే అభివృద్ధి గురించి ఏమైనా వివరిస్తారా సార్?
అభివృద్ధి అనేది మనం అనుకుంటే నిజానికి ఎప్పుడైతే ఆ 15వ 14వ శతాబ్దంలో నిర్మించారో ఆ తర్వాత అక్కడ మీకు సదాశివరాయల కాలం నాటి శాసనం కూడా ఉంది. అవన్నీ ఆ ఆలయాన్ని నిరంతరం ఆచంద్ర తానార్కం కొనసాగటానికి ఒక్కరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు దానికి భూముల్ని, నగదుని అన్నీ ఇచ్చి కొనసాగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మట్లి అనంతరాజులు వచ్చిన తర్వాత మరింత అభివృద్ధి, ఆలయాన్ని విస్తృతికి అంటే దాన్ని బాగా విస్తృతం గావించారు. ఇంకా నిర్వహణ కూడా బాగా చేపట్టారు. ఇక ఎవరూ పట్టించుకోని రోజుల్లో మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగా ఆంధ్ర వాల్మీకి వావిలికొలను సుబ్బారావు గారు పూనుకొని మళ్ళీ ఒకప్పుడు కలకలలాడి వెలవెలబోయిన అదే ఆలయాన్ని మరింత వెలుగులు విరజిమ్మే కోదండ రామాలయాన్ని మనకు ఈ తరానికి అందించిన ఘనత మాత్రం వావిలకొలను సుబ్బారావు గారికి మాత్రమే దక్కుతుంది. అదిగో ఆ వరవడిని మళ్ళీ 2015వ సంవత్సరం నుంచి పునికి పుచ్చుకున్న తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత వైభవోపేతంగా మునుపెన్నడూ లేనంత వైభవంగా ఈ ఆలయాన్ని నిర్వహించడమే కాకుండా కళ్యాణోత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఇది మనం చెప్పుకోవాల్సినటువంటి మరొక విషయం.
సార్, మరి బమ్మెరపోతన vontimitta వాడు అంటారు, అది నిజమేనా సార్?
మీకు అది అంటే ఒక రకంగా ఏమైంది అంటే పోతన భాగవతాన్ని అక్కడే రాశాడు అని ఒక వినికిడి కదా. అయితే ఈ తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో బమ్మెర అనేది, బమ్మెర పోతన కదా, బమ్మెర అనేది ఆంధ్రాలో లేదు, తెలంగాణలో మీకు ఈ వరంగల్ జిల్లా, మునుపటి వరంగల్ జిల్లాలో బమ్మెర అనే ఒక ఊరుంది. ఆ బమ్మెరలోనే ఈ పోతన పుట్టాడు అని, అదే బమ్మెర ఆ పోతన మళ్ళీ రాచకొండ సంస్థ, రాచకొండ ఉంది కదా, ఆ రాచకొండలో కూర్చొని ఆయన మీనాక్షి దండకాన్ని, భామిని విలాసాన్ని రెండింటిని రాశాడు అని కదా మనకి ఉండేది. అయితే ఇది పక్కన ఈ ఉద్యమ నేపథ్యంలో విస్తృతంగా ప్రచారానికి నోచుకుందనమాట. దీని మీద అక్కడ ఇక్కడ వాదోపవాదాలు కూడా బాగా జరిగాయి. చాలామంది ఏమనుకుంటారు అంటే బమ్మెర పోతన vontimitta వాడే అని నమ్ముతారు ఇప్పటికి కూడా. ఆ నమ్మకం అలాగే ఉంది చెక్కు చెదరకుండా ఈ ప్రాంతం ప్రజల్లో. ఇక్కడి వారికి మాత్రం అక్కడి వాడు కాదు బమ్మెర పోతన, ఇక్కడి వాడు, ఇదిగో చూడండి ఇన్ని ఆధారాలు ఉన్నాయని ఇప్పుడు మళ్ళీ హనుమకొండల్లో అత్యద్భుతంగా బమ్మెర పోతన కళామండపం కూడా రూపుదిద్దుకుంది. బమ్మెర పోతన మావాడే అని వీరు, మావాడే అని వీరు, ఇద్దరూ కలిపి మావాడే అనుకుంటున్నారు కదా, అది చాలు మనకి.
సార్, vontimitta ఆలయం గురించి చాలా చక్కగా వివరించారు సార్, ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలమ్మా.
మరొక ఎపిసోడ్లో మరొక ఆలయ విశేషాలు తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి 6TV, ఇది సామాన్యుడి ఆరో ప్రాణం.